హాయ్ హలో అందరు నమస్తే రైతులందరికీ. అయ్యో చాలామంది ఎప్పుడెప్పుడు అని ఎదురు చూసి అయితే ఈరోజు అయితే మనకైతే రైతు బంధు అయితే పడడం జరిగింది. ఎకరానికి వచ్చేసి మనకైతే ఆరు వేల నుంచి అయితే కొంతమందికి అయితే ఆరు వేలు పడ్డాయి, కొంతమందికి అయితే ఆరు వేలున్నర పడ్డాయి, కొంతమందికి అయితే కొంతమందికి ఇంకా అమౌంట్ కూడా పడలేదు. చాలామంది అయితే ఇప్పుడైతే మనమైతే ఎండాకాలం సీజన్ వచ్చేసింది కాబట్టి మనం ఏ వడ్లు వేస్తే బాగుంటుందంటే మనం ఒక్కొక్కరు బాపతి మాత్రం ఆర్ఎక్స్ హండ్రెడ్ అయితే మన సీడ్ అనేది బాగా వచ్చింది క్రాప్ అయితే. అది మీరు పెట్టుకుంటే మాత్రం ఎకరానికి వచ్చేసి అయితే మనకు ముప్పై నుంచి ముప్పై ఐదు క్వింటాలు అయితే తక్కువ తక్కువైనా కానీ ముప్పై ఐదు క్వింటాలు అయితే కన్ఫామ్గా అయితే ఆర్ఎక్స్ హండ్రెడ్ సీడ్ అయితే వెళ్ళడం జరుగుతుంది. మీరైతే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అయితే సీడ్స్ పెట్టుకోండి. మళ్ళీ ఇంకొకటి bio seed double one five six ఇది కూడా బాగా వచ్చింది మనకైతే క్రాప్ అయితే. ఈ రెండు సీడ్లు అయితే మీరు అయితే పెట్టుకుంటే మాత్రం పక్కా అంటే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ముప్పై నుంచి నలభై దాకా అయితే మీకు దిగుబడి రా వచ్చే అవకాశం అయితే ఉంది. చాలా అంటే చాలా. మీ దగ్గర అయితే రైతు బంధు పైసలు అయితే పడ పడితే మాత్రం ఒకసారి అయితే కామెంట్లో పెట్టండి, పడకపోతే మాత్రం లేదని పెట్టండి. మీరైతే మొత్తం నా నా ఫస్ట్ యూట్యూబ్ ఛానల్ చూస్తుంటే లైక్ అండ్ సబ్స్క్రైబ్ మాత్రం పక్కా చేయండి. ఇంకా మనకు వచ్చేసి అయితే ఇంకా రైతు బంధు అప్డేట్ అయితే ఇంకా కొంతమందికి అయితే రాలేదని చెప్తారు, కానీ మీరైతే వచ్చిందా రాలేదైతే కన్ఫామ్గా అయితే కామెంట్లో అయితే పెట్టండి. మీరు కన్నా ఛానల్ అయితే ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ అండ్ సబ్స్క్రైబ్.